ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి కలర్తో ఉన్న కిలారి దూడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి చూడడానికి అయితే మనకు మంచి సైజులోనే దిట్టంగా కనిపిస్తున్నాయి. ఎవరన్నా?
చిన్న బొంపల్లి.
చిన్న బొంపల్లి. ఫ్రెండ్స్, మరి చిన్న బొంపల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఏం చెప్తున్నారు రేటు?
1.30 చెప్పాము.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,30,000, 1,30,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఏ విధంగా ఉన్నాయి?
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఏది నాలుగు?
ఇది నాలుగు.
ఫ్రెండ్స్, మరి ఎడమ వైపు ఆరు పళ్ళు, మరి కుడి వైపు నాలుగు పళ్ళతో ఉన్నాయట. గెలెం బాబోతాయా?
గళం కట్టుకున్నా.
డబ్బులు. ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు. మరి అన్న పొడిచేది గిడిచేది ఏం లేదు కదా, ఏమేమి మాట్లాడకూడదు. నీ నెంబర్ చెప్పు నీది.
నా నంబర్ చెప్ప.
86.
86.
88.
88.
17.
17.
60.
60.
42.
42. ఓకేనా, రైట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి అన్ని పనులకు కానీ మరి గ్యారంటీస్ ఉన్నారు కదా. మరి మంచి కలర్తో ఉన్నాయి, ముర్రలతో. అలాగే ఫ్రెండ్స్, మరి చూడండి, ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. 1.30 అంటారు కదా?
1.30.
మరి ఇదేం ఫిక్స్ అయితే కాదు కదా, ఖచ్చితంగా అటు ఇటు వస్తే ఖచ్చితంగా అటు ఇటు వస్తుంది.
చెప్తాము సంత బేరం.
అవునవును, అవునవునా. ఏదైనా దానికి మండలము మీ దానికి?
కోసిగి మండలం.
కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.